హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో నందమూరి తారక రామారావు గారు అలాగే హీరోయిన్ శ్రీదేవి గారు కలిసి ఎన్ని సినిమాలు తీశారు, అలాగే ఆ సినిమాల పేర్లు ఏమిటి, అలాగే ఏ సంవత్సరంలో ఆ సినిమాలు తీశారు అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నందమూరి తారక రామారావు గారు అలాగే శ్రీదేవి గారు హీరో హీరోయిన్లుగా మొత్తం పన్నెండు సినిమాలలో నటించారు. అలాగే రామారావు గారు శ్రీదేవి మొదటిసారిగా హీరో హీరోయిన్లుగా నటించిన సినిమా వేటగాడు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం జూలై నెలలో విడుదలైన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. అలాగే రెండవ సినిమా ఆటగాడు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం ఏప్రిల్లో రిలీజ్ అయిన ఈ సినిమాకి తాతనేని రామారావు దర్శకత్వాన్ని వహించారు. అలాగే మూడవ సినిమా రౌడీ రాముడు కొంటె కృష్ణుడు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఆగస్టు నెలలో రిలీజ్ అయింది. ఈ సినిమాకి రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. అలాగే నాలుగో సినిమా సర్దార్ పాపారాయుడు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం అక్టోబర్ నెలలో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు దర్శకత్వం వహించారు. అలాగే ఐదవ సినిమా గజదొంగ పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం జనవరిలో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు దర్శకత్వాన్ని వహించారు. ఆరవ సినిమా సత్యం శివం పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం మే నెలలో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు దర్శకత్వాన్ని వహించారు. అలాగే ఏడవ సినిమా అగ్గిరవ పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం ఆగస్టు నెలలో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె పాపయ్య దర్శకత్వాన్ని వహించారు. అలాగే ఎనిమిదవ సినిమా కొండవీటి సింహం పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం అక్టోబర్ నెలలో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు దర్శకత్వాన్ని వహించారు. అలాగే తొమ్మిదవ సినిమా అనురాగ దేవత పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం జనవరి నెలలో రిలీజ్ అయిన ఈ సినిమాకి తాతినేని రామారావు దర్శకత్వాన్ని వహించారు. అలాగే పదవ సినిమా జస్టిస్ చౌదరి పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం మే నెలలో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. అలాగే పదకొండవ సినిమా బొబ్బిలి పులి పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం జూలై నెలలో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు దర్శకత్వం వహించారు. అలాగే పన్నెండవ సినిమా వయ్యారి భామలు వగలమారి భర్తలు పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరం ఆగస్టులో రిలీజ్ అయిన ఈ సినిమాకి కట్టా సుబ్బారావు దర్శకత్వం వహించారు. అలాగే ఈ సినిమాలో కొండవీటి సింహం, బొబ్బిలి పులి ఇండస్ట్రీ హిట్ కాగా నిలిచాయి. అలాగే సర్దార్ పాపరాయుడు, జస్టిస్ చౌదరి, వేటగాడు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచాయి. అలాగే గజ దొంగ, అనురాగ దేవత హిట్ చిత్రాలుగా నిలిచాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.